భారతదేశానికి కొత్త రాజకీయ వ్యవస్థ రావాల్సి ఉంది. రాష్ట్రంలోని యువత చైతన్యవంతులై వేగవంతంగా ఆలోచనలు తీసుకోండి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం అధోగతి పాలు కావడానికి సీఎం రేవంత్ రెడ్డి ఎంత కృషి చేసిండో మనం చూడవచ్చు. రాష్ట్రం పరిస్థితి గతంలో ఇప్పుడులో చూసుకుంటే చాలా చాలా తేడాలు కనపడుతున్నాయి. ఒక్క పెద్ద ప్రాజెక్టును అనౌన్స్మెంట్ రాలేదు. రాష్ట్ర ప్రయోజనాల గురించి ఒక్కటంటే ఒక్క మాట కూడా సీఎం రేవంత్ రెడ్డి నోటి నుండి బయటికి రావడం లేదు. ఏదైతే గత ప్రభుత్వము రాష్ట్ర ప్రయోజనాలు కోరి రాష్ట్ర భవిష్యత్తు కోసం వేసినటువంటి అద్భుతమైన ప్రాజెక్టులను అవినీతి పేరిట ఆ ప్రాజెక్టులను ఆపేసి, కొంతమంది మూర్ఖులను రెచ్చగొట్టి స్వార్థపరులు వారి వారి లాభాపేక్షణ కోసం చేస్తున్న ప్రయత్నమే తప్ప తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా అభివృద్ధి అనేది ఏమీ లేదు, ఉండదు. ఇంకా 10 సంవత్సరాలుగా నేనే ముఖ్యమంత్రి ఉంటా అని ప్రగల్భాలు పలుకుతున్న ముఖ్యమంత్రికి రాష్ట్ర ప్రజలు 6 నెలల్లోనే బీజేపీ పార్టీకి 8 సీట్లు ఇచ్చి బుద్ధి చెప్పినా కానీ ఈ కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ కార్యకర్తల మోజులో పడ్డటువంటి మూర్ఖ ప్రజానికానికి తెలియజేయ విషయం ఏంటంటే, మూర్ఖులారా మేల్కొండి, చైతన్యవంతులు కండి. స్వార్థపరులైన రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం మిమ్మల్ని పావులుగా, కుక్కలుగా, విస్తరాకులు ఏరే వెంగిలి మెతుకుల్లా భావించి మీతోని బూతు కూతలు గూపించి రాష్ట్ర ప్రయోజనాలను, రాష్ట్ర బతుకును, రాష్ట్ర భవిష్యత్తును అధోగతి పాలు చేస్తున్నారు. ఇటువంటి కాంగ్రెస్ పార్టీని, రాజకీయ నాయకులను, కుళ్ళును, కుట్రను, కుతంత్రాలను గమనించి పసిగట్టి మేల్కొని చైతన్యవంతులై వేగవంతంగా నిర్ణయాలు తీసుకొని రాష్ట్ర భవిష్యత్ కోసం పాటుపడండి. రాష్ట్ర భవిష్యత్ అనేది యువత చేతుల్లో ఉంది. యువత తాగుడుకు, బూతు కూతలకు అట్రాక్ట్ అయితే తెలంగాణ రాష్ట్ర భవిష్యత్ అనేది అధోగతి పాలవుతుంది. భావి తరాలకు రాష్ట్రాన్ని చూపించడానికి భయపడాల్సిన అవసరం ఏర్పడుతుంది. ప్రతి ఒక్కరూ మేల్కొని వేగవంతంగా నిర్ణయాలు తీసుకొని మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర ప్రజల కోసం మనం కృషి చేయాల్సిన అవసరం మన ముందుంది. ఇప్పుడే గట్టిగా ప్రయత్నపూర్వకంగా కృషి చేసినట్లయితే మన కృషి ఫలితమే భవిష్యత్తుకు, భావి తరాలకు బాసటగా నిలుస్తుంది. రేవంత్ రెడ్డి ఎప్పుడూ తెలంగాణ పక్షపాతి కాదు. గెలవక ముందు, గెలిచినాక ఎప్పుడూ కాదు. అతను స్వార్థ ప్రయోజనాల కోసం, అతను ముఖ్యమంత్రి కావడం కోసం వేసిన ఎత్తుగడలు ఎన్నో ఉన్నాయి. ఆ ఎత్తుగడల్లో భాగస్వామ్యమే, అందరూ బలిపశువులే. ఇప్పటి వరకు ఆయన ఎత్తుగడల్లో ఆయన ఆలోచనలో నిమగ్నమైనటువంటి మూర్ఖులారా మేల్కొండి. మేల్కొని ఆ మూర్ఖపు ఆలోచనలకు వచ్చి అతని స్వార్థం కోసం పనిచేసే మీరంతా మేల్కొని మీ కనీసం మీ మీ స్వార్థాలకైనా పనిచేయమని చెప్పి నేను కోరుకోవడం జరుగుతుంది.